Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ హ్యాపీగా శ్రీమంతం ఫంక్షన్లో పాల్గొనాలి అని అనుకున్నా సరే కేదార్కి పర్మిషన్ లేకపోవడంతో జగదాత్రి ఇంటికి వచ్చిన వాళ్ళందరినీ హ్యాపీగా ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. అలా కొంతమంది ముత్తైదువులు ఇంటికి వస్తారు. పాపం కాళ్ళకి పసుపు రాసి ఇంకా అలా వాళ్ళ బుగ్గలకి గంధం రాసి అందరినీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటుంది జగదాత్రి. నిషిక అప్పుడే అక్కడ నించునేసరికి, ఏమ్మా నిషిక, నీకంటే ముందు పెళ్ళైంది నీ మరదలు మాధురికి, తనిప్పుడు శ్రీమంతం ఫంక్షన్ జరుపుకుంటుంది, మరి నువ్వు ఇంకా ప్రెగ్నెంట్గా లేవా అని అడిగేసరికి ఒక్కసారిగా నిషాకి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే నిషిక, అయినా నాయన ఎలా ఉంటే మీకెందుకు, what rubbish are you talking, మా ఫ్యామిలీ మ్యాటర్స్లో మీరు ఇన్వాల్వ్ అవ్వద్దు, ఇంకొకసారి ఇలాంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఊరుకునేదే లేదు అని అంటుంది నిషిక చాలా స్ట్రాంగ్గా. నిషి, పెద్దవాళ్ళని గౌరవించాలి అని అంటుంది జగదాత్రి. ఏమ్మా ఏంటి, అయినా పెద్దలనే గౌరవం లేకుండా ఎంత మాట పడితే అంత మాట అంటుంది అని వైజయంతి వైపు చూపిస్తారు ఆ ముత్తైదువులు. అంటే చిన్నపిల్ల ఏదో తెలియక నాకు మాట్లాడేసింది, మీరేం పట్టించుకోకండి అని అంటుంది వైజయంతి. ఇంకా వెంటనే జగదాత్రి కూడా, అయినా పెద్దమ్మ గారు ఇప్పుడు పిల్లలు కనాలా వద్దా అనేది వాళ్ళ ఇష్టం బట్టి ఉంటుంది కదా, కాబట్టి వాళ్ళిద్దరు అది ప్లాన్ చేసుకుంటారు, వాళ్ళ విషయాల్లో మనం ఇన్వాల్వ్ అవ్వడం కరెక్ట్ కాదు కదా అని అంటుంది దాత్రి. అవును నువ్వే చెప్పాలి, నువ్వు తన అక్కవి కదా, అలాంటప్పుడు నువ్వే ప్రెగ్నెంట్గా లేవు, ఇంకా మరి నీ చెల్లెలు ఎలా ప్రెగ్నెంట్గా ఉంటుంది, అక్క వేసిన దారిలోనే చెల్లి వెళ్తుంది, మీకు ఏదో సమస్య ఉన్నట్టుంది, అందుకే ఇంకా ఇలానే ఉన్నారు అని చెప్పి ఆ ముత్తైదువ అంటుంది. అమ్మ నిషిక, నీకు ముఖ్యంగా చెప్తున్నాను, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేకుండా ఇంత పొగరుగా సమాధానం చెప్పావనుకో ఎప్పటికీ పిల్లలు పుట్టరు కూడా, ఎందుకంటే పూర్వజన్మలో ఏ పాపం చేశావో ఇలా శాపంలా మారింది అని అంటారు. ఇంకా వెంటనే చాలా కోపం వస్తుంది నిషికకి. ప్లేటు విసిరి కొట్టేసి పక్కకి వెళ్ళిపోతుంది. నిషి అని పిలుస్తున్నా పట్టించుకోకుండా ఇంకా అలా వెళ్ళిపోతుంది నిషిక. వైజయంతి, ఏందమ్మి అంత మాటలంటారా అని అంటారు. ఎదుటి వాళ్ళిచ్చే గౌరవం బట్టే మా మాటలు కూడా ఉంటాయి అని ఇంకా వాళ్ళైతే వాళ్ళ పని చేసుకుంటూ ఉంటే వైజయంతికి చాలా బాధేస్తుంది. ఇంకా అలా బాధపడుతూ నిషిక దగ్గరికి వెళ్తుంది. నిషిక కోపంతో రగిలిపోతుంటే అమ్మి నిషిక అని అంటుంది. అత్తయ్య, నా గురించి వాళ్ళకెందుకు, వాళ్ళకెందుకు నా గురించి? వాళ్ళేమైనా నాకు ఫుడ్ పెడుతున్నారా, లేకపోతే వాళ్ళేమైనా నాతో కలిసి ఉంటున్నారా? వాళ్ళకి నా గురించి ఎందుకో అని అంటుంది. ఇంకా వెంటనే నిషి, నిషి వాళ్ళేదో నాలుగు మాటలన్నారు, నువ్వు దాన్ని పట్టించుకోమాక. ఈ విషయాన్ని యువరాజ్తో చెప్పి నువ్వు కూడా ఒక నిర్ణయం తీసుకో అమ్మి. ఎందుకంటే నీకు ఒక బుడ్డోడు పుట్టాలి కదా, మేం కోరుకునేది కూడా అదే కదా, ఆలోచించమ్మా అని వైజయంతి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇంకలా పాపం కేదార్ దూరం నుండి మాధురిని చూస్తూ మురిసిపోతూ ఉంటాడు. ఎందుకంటే మాధురి తనిచ్చిన చీరే కట్టుకుంటుంది కాబట్టి ఇంకా మాధురి వైపు చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. అప్పుడే ఇంకా అందరూ వచ్చి అక్షింతలు వేసి బాబు చక్కగా పుట్టాలి అని చెప్పి బేబీ బ్లెస్ చేస్తూ ఉంటారు. మాధురి అదంతా చూసి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా సక్సెస్ఫుల్గా శ్రీమంతం కంప్లీట్ అవ్వడంతో మాధురి సెండ్ ఆఫ్ ఇచ్చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. ఇటువైపు ఇంకా వీళ్ళందరూ కూడా హ్యాపీగా ఫంక్షన్ ఎలాంటి అవాంతరాలు లేకుండా చక్కగా జరిగినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా అప్పుడే ఇటువైపు సుధాకర్ చాలా బాధపడుతూ ఉంటారు. తను శ్రీవల్లి మాట్లాడిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఎందుకు శ్రీవల్లి మాట్లాడుతుంటే నాకు చాలా బాధగా అనిపిస్తుంది, శ్రీవల్లి ఏడుస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. కేదార్ బాధపడినప్పుడు నాలో ఎలాంటి ఆవేదన కలిగేదో శ్రీవల్లి బాధపడుతుంటే కూడా నాలో అదే ఆవేదన కలుగుతుంది. పాపం శ్రీవల్లి తన తల్లిదండ్రుల గురించి ఎంతలా ఆలోచిస్తుందో అని బాధపడుతూ ఉంటే కౌశికి సుధాకర్ దగ్గరికి వస్తుంది. బాబాయ్ ఏమైంది? ఓ మాధురి వెళ్ళిపోయిందని బాధపడుతున్నారా? త్వరలో డెలివరీ మన ఇంటికి వస్తుంది కదా బాబాయ్ అని అంటుంది పాపం కౌశికి. లేదమ్మా, నేను ఆలోచించేది మాధురి గురించి కాదు అని అంటారు. మరి ఎవరి గురించి ఆలోచిస్తున్నారు బాబాయ్ అని అడిగేసరికి శ్రీవల్లి గురించి. శ్రీవల్లి వాళ్ళ అమ్మా నాన్న ఎవరో తెలియదని, వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారని, పాపం చేశారని చాలా చాలా మాటలు మాట్లాడుతుందమ్మా. నిజంగా శ్రీవల్లి పరిస్థితి చూస్తుంటే చాలా బాధగా ఉంది. ఆడపిల్ల ఒంటరిగా ఈ సమాజంలో ఎలా బ్రతకగలదమ్మా? అది కూడా కాదు, ఇటువైపు యువరాజ్ గురించి కేదార్ గురించి కూడా ఎలా మాట్లాడుకుంటున్నారో చూడండి. ఈ ఇంటికి వారసులు రాలేదని బయట వాళ్ళందరూ అనుకుంటున్నారని నా చెవిన పడ్డాక నేను బాధపడకుండా ఎలా ఉంటాను అని అంటారు సుధాకర్. బాబాయ్ మనం దీనికి సంబంధించిన ఒక నిర్ణయాన్ని తీసుకుందాం బాబాయ్ అని ఒక విషయాన్ని చెప్తుంది కౌశికి సుధాకర్కి. సరే అమ్మా, రేపు అదే విషయాన్ని అందరి ముందు మాట్లాడదామని చెప్పి డిసైడ్ అవుతుంది. ఇంకలా కౌశికి అండ్ సుధాకర్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కౌశికి సుధాకర్ హాల్లోకి వస్తే కాచి కౌశికి దగ్గరికి వస్తుంది. అక్క, నువ్వు ఆ శ్రీవల్లిని పంపించేస్తాను అన్నావు, ఇంకా పంపించలేదు, అదేమో ఇంకా ఇంట్లోనే ఉంది, ఎప్పుడు పంపిస్తావక్క అని అడుగుతుంది కాచి. చెప్తాను కాచి, అందరినీ రమ్మని పిలుస్తానాగు. జగదాత్రి, కేదార్, యువరాజ్, నిషిక అందరు రండి అని చెప్పి అందరినీ హాల్లోకి పిలుస్తుంది కౌశికి. ఇంకందరూ హాల్లోకి వస్తారు. అప్పుడే సుధాకర్, నేను కౌశికి కలిసి ఒక నిర్ణయాన్ని తీసుకున్నాం. శ్రీవల్లి వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలిసేంత వరకు, వాళ్ళ నాన్నని కనిపెట్టేంత వరకు తను ఈ ఇంట్లోనే ఉంటుంది. ఒక ఆడపిల్ల నా కుటుంబాన్ని కాపాడింది. కౌశికి బాబుని రౌడీల చేత వెళ్లకుండా తను మన వంశాన్నే కాపాడింది. అలాంటి అమ్మాయి పుట్టుక గురించి ఖచ్చితంగా ఆ అమ్మాయి తెలుసుకోవాల్సిందే. కాబట్టి వాళ్ళ అమ్మ నాన్న ఎవరో తెలిసేంత వరకు ఖచ్చితంగా ఆ అమ్మాయి ఈ ఇంట్లోనే ఉంటుంది. ఈ నిర్ణయాన్ని ఎవరు వ్యతిరేకించకండి అని గట్టిగా చెప్తారు సుధాకర్. ఒక్కసారిగా కాచి బూచి షాక్ అయిపోతారు. అంటే పెదనాన్న, మీరు నాకు నా విషయానికి విలువివ్వరా? నేను ఇలానే రోజుకొక విషయాన్ని చూస్తూ చస్తూ బ్రతుకుతూ ఉండాలా అని అంటుంది. నిజం చెప్పు కాచి, నేను నిన్ను ఒక ప్రశ్న అడుగుతాను అని జగదాత్రి అంటుంది. ఏంటి అని అడుగుతుంది కాచి. నువ్వు నిజంగా బూచీని అనుమానిస్తున్నావా? చెప్పు, బూచీని అనుమానిస్తున్నావా అని అడుగుతుంది జగదాత్రి. ఇంకా కాచి సైలెంట్గా ఉంటుంది. నువ్వు బూచీని అనుమానించటం లేదు, కానీ శ్రీవల్లి నీకు అడ్డైపోయింది. ఇప్పుడు చెప్తున్నాను, శ్రీవల్లి విషయంలో ఎలాంటి పొరపాటు జరగకుండా మేం చూసుకుంటామని మాటిస్తున్నాను. నాపై నీకు నమ్మకం ఉంది కదా? ఉంది కాబట్టి ఇంకా ఈ విషయంలో ఎక్కువగా మాట్లాడద్దు. అది మాత్రమే కాదు, వదిన మావయ్య గారు మీరు ఇంకొక విషయం ఏదో చెప్తానన్నారు అని అంటారు. అవును జగదాత్రి, మేము లాయర్తో మాట్లాడాం. ఆయన ఆస్తిని ట్రాన్స్ఫర్ చేయాలి అంటే, మా నాన్నగారి ఆస్తి మన వారసులకి చెందాలి అంటే 3 నెలల గడువు ఇచ్చారు అప్పట్లో. కానీ ఆ గడువు త్వరలోనే పూర్తవబోతుంది. ఇంకా 10 రోజుల సమయం మాత్రమే ఉంది. కేదార్కి ఇచ్చిన టైం కూడా అయిపోస్తుంది. చూడు కేదార్, ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నీ వారసత్వాన్ని నిరూపించుకోవాలి. ఈ విషయంలో నేను నీకు ఎలాంటి సహాయం చేయలేనని కూడా ఆ రోజు చెప్పాను. ఈ 10 రోజుల్లో నువ్వు నీ వారసత్వాన్ని నిరూపించుకోగలిగితే నీకు ఆస్తి చెందుతుంది. అది మాత్రమే కాదు, మీ తరానికి చెందిన తర్వాత తరానికి చెందిన ఆస్తి గురించి కూడా అందులో డీటెయిల్స్ ఉన్నాయి. అవన్నీ తెలియాలి అంటే ముందు మీ ఇద్దరిలో యువరాజ్, కేదార్, మీ ఇద్దరిలో ఫస్ట్ ఎవరైతే పిల్లల్ని కంటారో వాళ్ళకి ఆ ఆస్తి చెందుతుందని కూడా వీలునామాలో రాసి ఉంది అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు యువరాజ్ అండ్ నిషిక. అంటే అక్క అని అంటాడు యువరాజ్. అవును, నేను చెప్పిందే ఆ వీలునామాలో ఉంది కాబట్టి నిర్ణయం మీకే వదిలేస్తున్నాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు కౌశికి. ఇంకా వెంటనే నిషిక యువరాజ్ దగ్గరికి వచ్చి, యువరాజ్, ఈ 6 నెలల్లో నువ్వు మంచివాడిగా ఉండాలి అని నీకు కౌశికి వదిన కండిషన్ పెట్టింది. అది మాత్రమే కాదు, ఇప్పుడు మనం సంతోషంగా ఉందాం, ఒక బాబుని కన్నామనుకో వాడికి ఆస్తంతా వస్తుంది, కాబట్టి నువ్వు ఇంకెక్కువగా ఆలోచించొద్దు అని అంటుంది నిషిక. లేదు నిషి, నేను ఫ్యూచర్ గురించి చాలా ప్లాన్స్ చేస్తున్నాను. ఇప్పుడు మీనన్ బాయ్ నాకు చాలా వర్క్స్ ఇస్తున్నాడు, అవన్నీ చేయాలి, నిన్ను బాగా చూసుకోవాలి, నా పేరుపై ఇంకా ఏ ఆస్తి రాలేదు, అలాంటప్పుడు నేను ఇలా పిల్లల కోసం ప్లాన్ చేసుకోవడం ఏంటి అని అంటాడు యువరాజ్. వెంటనే వైజయంతి, రే అబ్బోడా, నిషిక చెప్పింది కరెక్టేరా, ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు కంటారు, ఇప్పుడు కంటేనే ఆస్తి మన సొంతం అవుతుందిరా, అప్పుడు ఎవరు పుట్టినా నీకు బాబు పుట్టాడనుకో వాడికే ఆస్తి అంతా దక్కేలా నేను చక్రం తిప్పుతా, నువ్వేమి కంగారు పడద్దు, మీరిద్దరు సంతోషంగా ఉండండి అని చెప్తుంది వైజయంతి. ఇంకలా ఆలోచనలో పడతాడు యువరాజ్. ఇది ఇలా ఉండగా జగదాత్రి కేదార్ దగ్గరికి కౌశికి వస్తుంది. కేదార్, నువ్వు ఈ ఇంటి వారసుడివే అని నిరూపించుకుంటావని నాకు 100% నమ్మకం ఉంది. కాకపోతే దానికంటే మీరు ఇది కూడా ఆలోచించాలి, మీ ఇద్దరికీ కూడా ఒక పాపో బాబో ఉండాలి కదా, అప్పుడే కదా లైఫ్ అనేది బాగుంటుంది, ఒకసారి చెప్పేది ఆలోచించండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు పాపం కౌశికి. ఇంకా వెంటనే కేదార్ జగదాత్రి వైపు చూస్తూ ఉంటాడు. కేదార్, మనకి ముందు ఉన్న గోల్స్ చాలా ఉన్నాయి, మనం ఇంకా చాలామంది క్రిమినల్స్ని ఎన్కౌంటర్ చేయాలి, గుర్తుంది కదా అని అంటుంది జగదాత్రి. గుర్తుంది దాత్రి, నాకు నీ గురించి తెలుసు, నువ్వు ఎప్పుడైతే హ్యాపీగా ఉంటావో అప్పుడే నేను నిన్ను పిల్లల గురించి అడుగుతాను, నీకు నచ్చకపోతే నేను ఎప్పటికీ నీ దగ్గరికి రాను అని చెప్పడంతో పాపం జగదాత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కేదార్ డెసిషన్కి. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి ఇంకా అలా పోలీస్ స్టేషన్కి అయితే వెళ్తారు. అప్పుడే కరెక్ట్గా ఇటువైపు మినిస్టర్ తాయారు కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మినిస్టర్ తాయారు ఇంకా ఖచ్చితంగా ఆ జేడీ కేడీని నా చేతులతో చంపాలి, అప్పుడే నాకు ప్రశాంతత వస్తుంది, వాళ్ళు నా బిడ్డని పొట్టన పెట్టుకుంటారా, వాళ్ళని ఎలా అయినా వేసేయాలి అని చెప్పి కోపంతో రగిలిపోతుంటే పక్కనే మీనన్ బాయ్ ఉంటాడు. చూడు తాయారు, నువ్వు వాళ్ళని చంపేయాలి అని అనుకుంటే అది ఎంతసేపు పడుతుంది, ఈజీగా చంపేయచ్చు. కానీ మన టార్గెట్ ఏంటి తాయారు, మన టార్గెట్ ఏంటి? మనం ఎంత బాధపడ్డామో అవతలి వాళ్ళు కూడా అంతే బాధపడాలి. నీ విషయంలో ఎంతో పెద్ద తప్పు చేసింది ఆ జేడి, కాబట్టి తన ఫ్యామిలీ జోలికి వెళ్ళి తనకి కూడా ఆ నొప్పి ఆ బాధ ఏంటో తెలిసేలా చెయ్యాలి, అప్పుడు వాళ్ళకి మనం దెబ్బ కొట్టిన వాళ్ళమవుతాం అని చెప్తాడు మీనన్. కానీ ఎలా మీనన్?
ఎలా ఎలా నా జేడి కేడి ఎవరో తెలీదు, ఎక్కడుంటారో తెలీదు, ఏం చేస్తూ ఉంటారో తెలీదు. అలాంటి వాళ్ళని నేను ఎలా పట్టుకుంటానో, వాళ్ళ ఐడెంటిటీని ఎలా తెలుసుకుంటానో అని గట్టిగా అడిగేసరికి ఇంకా ఆలోచనలో పడతాడు మీనన్. వాళ్ళ గురించి నేను తెలుసుకుంటాను, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ని నేను వెరిఫై చేస్తాను, కాబట్టి నువ్వు కూల్గా ఉండు తాయారు, ఖచ్చితంగా విక్కీ ఆత్మకి శాంతి కలిగేలా మనం చేద్దాం అని మీనన్ జేడీ కేడీలు అసలు ఎవరు, వాళ్ళ మాస్క్ వెనుకున్న మొహం ఎవరిది అని తెలుసుకునే ప్రయత్నంలో ఫిక్స్ అవుతాడు. ఇది ఇలా ఉండగా జగదాత్రి అండ్ కేదార్ ఇద్దరు ఇంకా అలా ఒక కేసుపై బయటికి వస్తారు. కేదార్, మనం ఇప్పుడు ఎలా అయినా నీ వారసత్వం గురించి తెలుసుకోవాలి. ఖచ్చితంగా సుహాసిని గారు ఆనవాళ్ళేంటో కనీసం ఆవిడ గురించి తెలిసిన ఒకే ఒక్క క్లూ అయినా మనం తెలుసుకోవాలి, లేకపోతే మనం ఏమీ చేయలేకపోతున్నాం కేదార్ అని చెప్పడంతో, అవును ఖచ్చితంగా తెలుసుకోవాలి, అచ్యుతాపురం వెళ్తే అక్కడ ఒక్క క్లూ కూడా దొరకలేదు, మరి ఇప్పుడు ఏం చేయాలి, నాకేమీ అర్థం కావట్లేదు జేడి అని అంటాడు కేడి. ఖచ్చితంగా మనసుంటే మార్గం ఉంటుంది, మన కోరికలో నిజాయితీ ఉంటే ఆ దేవుడు తప్పకుండా తీరుస్తాడు కేడి. మన కోరికను తెలుసుకొని దేవుడు మనకి సహాయం చేయడానికి ఎవరో ఒకరిని పంపిస్తాడు, నువ్వేమీ బాధపడద్దు అని ఇంకా అలా ఓదార్చి ఇంటికి జగదాత్రి కేదార్గా రీచ్ అవుతారు. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి అయితే ఇంకా పాపం చదువుకుంటూ ఉంటుంది. వైజయంతి శ్రీవల్లి దగ్గరికి వచ్చి, ఏందమ్మీ ఏం చదువుతున్నావు అని అడుగుతుంది. నేను డిగ్రీ చేయాలండి, అందుకే చదువుకుంటున్నాను అని అంటుంది శ్రీవల్లి. అబ్బో, తినడానికి తిండి లేదు కానీ బాగానే ఇలాంటివన్నీ చేస్తున్నావే, అయినా నీలాంటి దానికి చదువులు ఎందుకమ్మి అని అంటుంది వైజయంతి. ఇంకా చాలా కోపం వస్తుంది పాపం జగదాత్రి కేదార్కి. అయినా ఇంట్లో చాలా పనులు అట్నే ఉండాయి, అవేమీ చేయకుండా నువ్వు ఇంట్లో కూర్చొని తింటూ ఉంటే మేము ఎలా చూసేది, ముందు పనులు చేయి, నీకు పెట్టే తిండికైనా విలువ ఉంటుంది అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది వైజయంతి. పాపం కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంట్లో ఉన్న పనులన్నీ చేస్తూ ఉంటుంది. అలా ఇంకా శ్రీవల్లి, జగదాత్రి అప్పుడే శ్రీవల్లి దగ్గరికి వస్తుంది. శ్రీవల్లి, ఇవన్నీ నువ్వెందుకు చేస్తున్నావు అని అంటారు. పర్లేదు వదినా, మన పని మనం చేసుకోవడంలో తప్పేముంది అని ఇంకా పాపం అలా తనైతే పనులు చేస్తూ ఉంటే, నువ్వు ఇలా పనులు చేయడం నేను చూడలేకపోతున్నాను, ఇవన్నీ మేం చేస్తాం, నువ్వు వెళ్ళి హ్యాపీగా చదువుకోమ్మా అని చెప్పి పాపం అలా జగదాత్రి కేదార్ ఇద్దరు వర్క్ చేస్తుంటే అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి రూమ్లో ఉన్న సుహాసిని ఫోటో ఎగురుకుంటూ వచ్చి ఇంకా అలా కేదార్ దగ్గర పడుతుంది. ఇదేంటి, ఇది ఫోటోలా ఉందే అని అలా ఫోటో చూడగానే అందులో సుహాసిని ఫోటో ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కేదార్. కేదార్ ఏమైంది అని అడుగుతుంది. దాత్రి అని చూపించేసరికి షాక్ అయిపోతుంది దాత్రి. అంటే ఇన్ని రోజులు మనం వెతుకుతున్నది మన కళ్ళకి కనబడని నిజం మన ఎదురుగానే ఉందా? శ్రీవల్లి, నీకు నిజంగా రక్తం పంచుకు పుట్టిన చెల్లెలా అని షాక్లో ఉండిపోతారు జగదాత్రి అండ్ కేదార్. శ్రీవల్లి అప్పుడే వాళ్ళ దగ్గరికి వచ్చి, అన్నయ్య అమ్మ ఫోటో ఓ మీ దగ్గరికి వచ్చిందా, ఇదిగోండి అన్నయ్య మా అమ్మ ఫోటో ఇదే అని చెప్పి ఆ ఫోటో తీసుకువెళ్ళిపోతూ ఉంటే, చెల్లి శ్రీవల్లి నీకు ఖచ్చితంగా నేను న్యాయం చేస్తానమ్మా, ఎలా అయినా సాక్ష్యాలను సంపాదించి నీకోసం నేను పోరాడతాను, మన ఉనికి కోసం మన వ్యక్తిత్వం కోసం నేను పోరాడతాను, మనం అనాథలం కాదని, మనకి అమ్మ నాన్న ఉన్నారని, నాన్న the great Vajrapati Sudhakar గారని, మనం సుధాకర్ గారి కొడుకు కూతురు అని అందరికీ చెప్పుకునేలా నేను చేస్తాను, ఖచ్చితంగా చేస్తానని చెప్పి పాపం శ్రీవల్లి గురించి మనసులో అనుకుంటాడు కేదార్. ఇది ఇలా ఉండగా నిషిక అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తుంటే అప్పుడే వైజయంతి నిషిక దగ్గరికి వెళ్తుంది. ఏందమ్మి ఎందుకలా ఆలోచిస్తున్నావు అని అడుగుతుంది. అత్తయ్య ఒక విషయం తలుచుకుంటుంటేనే బాగా కోపంగా ఉంది, అయినా ఆ కేదార్కి అన్ని వేల కోట్ల ఆస్తి ఉండడం ఏంటి, వాడికి ఒక్క చిన్న ఆధారం దొరికితే చాలు వాడు కోట్లకి వారసుడైపోతాడు అని అంటుంది నిషిక. ఏందమ్మి నువ్వు చెప్పేది అని అంటుంది. ఓ మీకు ఆ రోజు జరిగింది చెప్పలేదు కదూ అని మొత్తం సుహాసిని ఫ్లాష్ బ్యాక్ అంతా చెప్పి, సుహాసిని ఒక రాజవంశానికి చెందినవారని, తన దగ్గర కొన్ని వేల కోట్ల ఆస్తి ఉందని, ఆ ఆస్తికి కేదార్ వారసుడని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వైజయంతి. ఏంది ఏమీ లేనోడు అనాథగా బతికినోడు అనుకున్నాను, వాడు కొన్ని వేల కోట్లకి వారసుడా, అమ్మో అయితే వాడిని మంచి చేసుకోవాలా, మన దగ్గరున్న ఆస్తితో ఏమొస్తుంది, వాడి దగ్గరున్న ఆస్తిని మనం రాపించుకుంటే అప్పుడే కదా నా కొడుకు ఇంకా ఇంకా కోటీశ్వరుడు అయ్యేది అని పాజిటివ్గా ఉండాలని ప్లాన్ వేసుకుంటూ ఇంకా అలా కేదార్ దగ్గరికి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అబ్బోడా ఏం తింటావు, నీకు ఇష్టమైన కూర ఏంది చెప్పు, నన్ను పిన్ని కాదు తల్లనే అనుకో అని చెప్పి రివర్స్ డ్రామా ప్లే చేస్తూ ఉంటుంది వైజయంతి. ఒక్కసారిగా వైజయంతిలో వచ్చిన ఆడ్ బిహేవియర్ని చూసి షాక్లో ఉండిపోతారు కౌశికి, సుధాకర్ అండ్ ఫ్యామిలీ అందరూ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.